జరిగే సదస్సును కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత. వచ్చే నెల జరిగే ఐదో తారీఖు నాడు సదస్సును వచ్చే నెల ఐదో తారీఖు నాడు జరిగే సదస్సును కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత. ఆవాజ్ దో.
ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము దేశంలో ఉన్నటువంటి యాభై ఐదు కోట్ల మంది కార్మికులను నిర్లక్ష్యం చేసి ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని వంద సంవత్సరాల పోరాట చరిత్రను పార్లమెంట్లో ఒక కలంపోటుతోటి తీసివేయడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వము అసలు మనుషులకు కావాల్సినటువంటి అవసరాలు కానీ వారికి కావాల్సినటువంటి మరి మిగతా విషయాలు కానీ చూడకుండా కేవలం దేశంలో మతతత్వాన్ని రెచ్చగొట్టి ఈ ఉన్నటువంటి దేశ ప్రజలను విభజించి పాలించు అనే ఆలోచనతోటి ఈరోజు ఈ పరిపాలన చేయడం జరుగుతుంది. అదే ఉద్దేశంతో మరి దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా రాముణ్ణి పూజిస్తారు, రాముణ్ణి ఆదరిస్తారు. ఆయన పేరట ఈరోజు రాజకీయాలు చేయడం జరుగుతుంది. దాన్ని ముందు పెట్టి దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ద్రోహం చేయడం జరుగుతుంది. చట్టాలను తీసివేయడం జరుగుతుంది. ఎవరి కొరకు ఈ చట్టాలు తీసివేస్తుండ్రు అంటే కార్మికులకు అనుకూలమైన చట్టాలు తీసుకురావాలి కానీ కార్పొరేట్ సంస్థలకు, బిజినెస్ మ్యాన్స్కు అనుకూలమైనటువంటి నాలుగు కోళ్ళు తీసుకొచ్చేసేసి కార్మిక హక్కులని కాలరాయడం జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల ముప్పై రెండులో అప్పుడు ఉన్నటువంటి కార్మిక సంఘం ఎనిమిది గంటల పని రోజును తీసుకురావడం జరిగింది. స్వాతంత్రం కంటే ముందు ముప్పై ఏడు చట్టాలను తీసుకురావడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు చేయడం జరుగుతుంది. ఇది ఎంత మటుకు మరి ఈ బీజేపీ ఎంత మటుకు దీన్ని న్యాయమని అనుకుంటుంది? ఈ పరిస్థితులలో మరి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఎంతో కష్టపడి దాన్ని నిర్మించుకున్నాం. ప్రభుత్వ రంగ మేము ప్రైవేటీగా ప్రైవేటు సంస్థలు ఉండద్దని అంటాం. మిశ్రమ మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వ రంగ సంస్థలకు ఎంత ఇంపార్టెన్స్ ఉన్నదో ప్రైవేట్ రంగం కూడా ఉన్నది. నువ్వు ప్రభుత్వ రంగ సంస్థలు ఎందుకు కూల్చేస్తున్నావు? నీకు ఒకవేళ ప్రైవేటు ప్రైవేట్ పరిశ్రమ నెలకొల్పని ఉంటే నెలకొల్పు, కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కూల్చివేయడం ఎందుకు? లాభాలలో ఉన్నటువంటి పరిశ్రమలను కూల్చివేయడం జరుగుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంతో త్యాగాలతోటి నిర్మించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈరోజు ప్రైవేటీకరణ చేస్తా అంటుంది. ఈరోజు ఆదిలాబాద్లో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇవ్వండి ఇస్తున్నాడు. మేము డబ్బులు కట్టుకుంటామరా బాబు, మేము నడుపుతామన్నా డబ్బులు ఇస్తూ పర్మిషన్ ఇస్తున్నాడు. అంటే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు ఎవరి కొరకు అమ్ముతున్నావు అంటే కారు చౌకగా కార్పొరేట్ సంస్థలకు అమ్మేసేసి బీజేపీ వాళ్ళు ఫండ్స్ రూపంలో కోట్లాది రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయలు రూపాయలు వాళ్ళు ఫండ్ల రూపంలో తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, ప్రజల మధ్య ఈరోజు ఓట్లను కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈరోజు పరిస్థితి చూస్తే చూడండి, ఒక్కొక్క ఎన్నికలు ఎన్నికల ఖర్చులు ఎంత ఉన్నది. ఇక్కడ వచ్చిండు మన హోంమంత్రి వచ్చిండు, ఎంత ప్రచారం కొరకు ఎంత డబ్బులు ఖర్చు పెట్టిండు, ఎన్నికలలో ఎంత ఖర్చు పెట్టిండు, ఎవరిస్తున్నారు ఈ డబ్బులు, ఎవరి దగ్గర నుంచి డబ్బులు వస్తున్నాయి, దీని మీద ఎంక్వైరీ వద్దా, దీని మీద ఈడీ వద్దా, మరి వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఈడీ వద్దా అనే విషయం ఎవరు ఆలోచించడం లేదు. ప్రజలు ఈరోజు ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని కొరకే కార్మిక రంగం ఈరోజు దేశంలో సన్నామ సన్నామవుతుంది. ఈ దేశంలో ఈ రాబోయే ఫిబ్రవరి పదహారు తేదీన జాతీయ వ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. గత సమ్మెలో ముప్పై కోట్ల మంది సమ్మె సమ్మెలో పాల్గొన్నారు. ఈ సమ్మెలో నలభై కోట్ల పైన సమ్మె పాల్గొ సమ్మెలో పాల్గొంటారని తెలియజేస్తున్నాం. ఆ సమ్మెను విజయవంతం చేయడానికి ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఈ ఫిబ్రవరి ఐదో తేదీన సంయుక్త ఐక్య ఐక్య కార్మిక సంఘాల ఐక్య వేదిక ద్వారా ఈరోజు సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో కార్మిక సంఘాలు పార్టిసిపేట్ అవుతుంది, అదేవిధంగా రైతు సంఘాలు కూడా పార్టిసిపేట్ అవుతుంది. ఈ రైతు సంఘాలు కూడా ఈ రైతుకు సంబంధించినటువంటి మూడు నీళ్ళు చట్టాలు తీసుకురావడం జరిగింది. రైతులను యూపీలో ఒక మంత్రి కుమారుడు తన వెహికల్లో వెహికల్ కింద ఏడుగుని చంపితే ఈరోజు మట్టు కూడా బీజేపీ ప్రభుత్వము ఆయన మీద ఎటువంటి చట్ట చట్టపరమైన చర్య తీసుకోలేదు, ఆ మంత్రిని తొలగించడం కూడా జరగలేదు. అంటే ఈ విధమైన పరిస్థితి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ బ్రిటిష్ రాజ్యం కంటే ఎక్కువగా ఈరోజు చేయడం జరుగుతుంది. బ్రిటిష్ వాళ్ళని తరిమినోళ్ళు ఎవరు? భారతీయులే. ఈరోజు బీజేపీని తరుముతారు కూడా భారతీయులే, కార్మిక వర్గమే, వ్యవసాయ మన రైతులే అని ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీజేపీ మట్టి కరాల్సిన అవసరం ఉన్నది. దానికి కార్మిక రంగం ముందుండి బీజేపీని తొలగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సమ్మెను, ఈ దేశవ్యాప్త సమ్మె ఫిబ్రవరి ఆరున విజయవంతం చేయాలని పిలిపిస్తూ, అదేవిధంగా ఈ సదస్సు ఐదో తేదీన ఏదైతే ఉంటుందో ఆ ఐదో తేదీన అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు విజయవంతం చేయాలని ఈ ఐక్య వేదిక ద్వారా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది.